ఈ రోజున మేము ఇప్పటికీ చెప్తున్నాము, కూటమి ప్రభుత్వం అయినా సరే మీరు ఒక పథకం గురించి ఎస్ మీరు అంటున్నారు సిలిండర్ గురించి అని, సిలిండర్ ఎందుకు రాలేదు, మీరు ఇచ్చిన హామీ ఇది అని చెప్పని ఆ పోస్టర్ పెట్టి నిలదీయండి, మిమ్మల్ని ఎవరు కేసులు పెట్టరే. అలా కాకుండా సిలిండర్ ఇస్తా అన్నాడు పలానా వాడు అని వ్యక్తిగతంగా దూషణ చేస్తూ, లేదంటే కనుక ఇంకొక మంత్రి మహిళా మంత్రి పైన ఇప్పుడు ప్రశ్నిస్తున్నాం అమ్మ నన్ను మా ఫోటోలు మార్ఫింగ్ చేస్తూ, ఇదే నేను పక్కన సిలిండర్ అని పదం పెట్టి నేను ప్రశ్నించాను కాబట్టి నన్ను పెట్టారంటే ఊరుకోరు కదా. నువ్వు ప్రశ్న ప్రశ్నలాగా ఉండాలి. ప్రశ్న మరి అది ప్రశ్న నువ్వు పథకాలకు సంబంధించి ప్రశ్నించు, నీ పైన ఏం కేసు ఉంటుందో రా ముందు తీసుకున్నా అప్పుడు నిజంగా అందరూ సామాన్య ప్రజలు కూడా నీకు తోడుంటారు, అరే అనవసరంగా అక్రమంగా పెడుతున్నారని.
మహిళల్ని ఆనందం చేయడం అనేది క్యారెక్టర్ చాలా తప్పు. అది పార్టీ ఏదైనా
ప్రభుత్వ విధానాల పైన మాట్లాడు, నువ్వు ఈ మాట చెప్పారు ఇది ఎందుకు జరగలేదని, అంతేగాని దానికి ఒక బూత్ జోడించి ఇంకొక అన్పార్లమెంటరీ భాష వాడుతున్నాయి దాన్ని ప్రశ్న అంటే ఊరుకోరు కదా. ఇప్పుడు రాజ్యాంగంలోని ఆర్టికల్ 19(1లో భావ ప్రకటన స్వేచ్ఛ అనేది ఉంది.
స్వేచ్ఛ ఉంది,
కానీ అదే 19 పక్కన 22లో భావ ప్రకటన స్వేచ్ఛ ఇతరుల హక్కులకి భంగం కలిగించకూడదు.
భంగం కల్పిస్తుంది.
ఇప్పుడు మీకు భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది అందుకే కదా పోసాని కానీ ఆర్జీవి కానీ ఇప్పుడు వీళ్ళంతా ఆ అమ్మాయి కానీ ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా భావ ప్రకటన స్వేచ్ఛ అంటే నాకు చెయ్యి ప్రకటన స్వేచ్ఛ ఉందని నేను కత్తి తీసుకొచ్చి నేను ఎవరినైనా చంపేస్తాను అంటే అది కాదు కదా.
శ్రీరెడ్డి
ఆ తర్వాత నీకు శిక్ష పడుతుంది మరి న్యాయం ప్రకారంగా. అది నా స్వేచ్ఛ అనకూడదు, అప్పుడు వాళ్ళ స్వేచ్ఛ వాళ్ళకి ఉంటుంది కోర్టుకు కూడా. అలానే భావ ప్రకటన స్వేచ్ఛ ఎంతవరకు ఉండాలి, నీ అభిప్రాయం చెప్పేంత వరకు ఉండాలి. ఎస్, నీ హక్కు అది, ప్రతి ఒక్కడికి భారతదేశంలో హక్కు ఉంది.
హక్కు ఉంది.
ఆ హక్కు ఎంతవరకు ఉండాలంటే పక్కన వాళ్ళ హక్కును హరించేంత వరకు ఉండకూడదు కదా. నా వ్యక్తి నన్ను దూషిస్తూ, నన్ను మానసిక హింసకి గురి చేస్తూ, నా వ్యక్తిత్వ హననం చేస్తూ అది నీ హక్కు అంటే నిన్ను కొట్టే హక్కు కూడా నాకు ఉంటుంది. మరి నేను అలా కొడుతూ పోతే ఈ చట్టం ఏమవుతుంది? ఏమవుతుంది చెప్పండి?
అవును,
ఇప్పుడు మీరు ఒక మాట అంటారు అనుకుందాం, ఉదాహరణకి ఏదో ఒకటి నన్ను అన్నారు, దుర్భాషలాడారు, నాకు నా హక్కులు భంగపడ్డాయి, నేను మిమ్మల్ని కొట్టాను అనుకోండి, అప్పుడు చట్టం ఎక్కడవుతుంది ఇంకా అసలు?
అందరూ గొడవ అయింది, ఇంకా చట్టం ఉండదు. ఇంకా.
అలా ఉండదు. కాబట్టి ఎవరి హక్కులు వాళ్ళు ఉండాలి, భావ ప్రకటన స్వేచ్ఛ ఎంత ఉండాలో అంత ఉండాలి.